Vijayasai Reddy ఎన్నడూ లేనంత కార్నర్ అయిపోయారు. ఆయన చుట్టూ ఓ భారీ గొయ్యే తవ్వేశారు. ఇప్పటికీ ఆయనకు వచ్చిన సమస్యలు చాలా చిన్నవి, అసలైనవి ముందు ముందు రానున్నాయి. దీని వెనుక ఉన్నది ఎవరు? టీడీపీ నేతలు మాత్రం కాదు. ఆ విషయం విజయసాయిరెడ్డికి చాలా స్పష్టంగా తెలుసు. ఆయనను టార్గెట్ చేస్తుంది వైసీపీలోని నెంబర్ 2 నాయకుడేనని గట్టిగా నమ్ముతున్నారు. గతంలో ఇంటర్నేషనల్ వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకుని విజయసాయిరెడ్డి రహస్యాలను, వ్యాపార వ్యవహారాలను, ఇతర వ్యక్తిగత విషయాలను పూర్తి స్థాయిలో తెలుసుకున్న ఆ నేత ఇప్పుడు గేమ్ ప్రారంభించాలని అంటున్నారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. పాలనా, ఎన్నికల వ్యూహాలను చూచుకున్న ఎవరిపైనా ఆయనకు నమ్మకం కుదరడం లేదు. గతంలో విజయసాయిరెడ్డి వైసీపీ విజయానికి చేసిన కృషి గురించి ఎక్కువ ప్రచారం జరుగుతుంది. విజయసాయిరెడ్డి చేతిలో ఉంటే విజయం దాటిపోయేదే కాదన్న చర్చ జరుగుతుంది. జగన్కు అలాగే అనిపిస్తుందేమో కానీ విజయసాయిరెడ్డి చుట్టూ కందకాలు తవ్వడం ప్రారంభమైంది. అందులో భాగంగానే మదన్ మోహన్ లేఖ బయటకు వచ్చింది. దాని నుంచి బయటపడేందుకు విజయసాయిరెడ్డి చేసిన ప్రయత్నాలు మరింత చర్చకు కారణమయ్యాయి. ఇప్పుడు ఆయన తన సొంత ఇంటికి నిప్పు పెట్టినట్లయింది. విజయసాయిరెడ్డి వ్యవహారం ఇంతటితోనే ఆగదు. ఇప్పుడు ఆయన మదన్ మోహన్ శాంతి దంపతులకు ఇచ్చిన కోట్ల గురించి వెలుగులోనికి వచ్చింది. కంటిన్యూస్గా మరిన్ని సంచలన వివరాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఆ మెటీరియల్ ఇప్పటికే వైసీపీలోని కీలక నేతలు రెడీ చేశారు. సమయాన్ని చూసి మరో వారంలో లీక్ చేసే అవకాశం ఉంది. దీని గురించి స్పష్టమైన సూచనలు ఉండడంతోనే విజయసాయిరెడ్డి బెదిరింపులకు దిగుతున్నారు. సొంత పార్టీలోనే వాళ్ళు ఉన్నా వదలనని అంటున్నారు. కానీ ఆయన చుట్టూ గోతులు తవ్వేశారని మాత్రం ఇంకా గుర్తించలేకపోతున్నారు. విజయసాయిరెడ్డిని టీడీపీ ఇంకా టార్గెట్ చేయలేదు. ఆ మాటకొస్తే ఇంకా ఎవరిని టార్గెట్ చేయలేదు. ప్రస్తుతానికి బొక్కలు పెట్టిపోయిన ఖజానా గురించి, దారి పెట్టుకోవాల్సిన పాలన గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. టీడీపీ దృష్టి పెట్టే సమయానికి వస్తే విజయసాయిరెడ్డి మరింత ఇబ్బంది పడతారు. కోడళ్లను విజయసాయిరెడ్డి పెట్టిన ఇబ్బందులు మొత్తం ఆయనకు రివర్స్లో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.